హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. నేను మీ ఫుడ్ హబేషంలోని. ఇవాళ రెసిపీ వచ్చేసి ఎగ్ పులుసు అండి. ఎగ్ పులుసు ఎప్పుడు చేసినా ఒకే విధంగా చేయకుండా నా ఛానల్లో రకరకాలుగా ఉన్నాయి. ఇది ఒక డిఫరెంట్ స్టైల్. ముందుగా అయితే ప్రాసెస్ చూ చూద్దాం. ముందుగా అయితే ఒక మిక్సీ జార్ తీసేసుకొని అందులోకి పచ్చి ఆనియన్స్ అండి. నేను ఎక్కడ వేయించుకోలేదు, పచ్చి ఆనియన్స్, రా ఆనియన్సే ఒక రెండు తీసేసుకున్నాను. మన గ్రేవీకి తగ్గట్టుగా తీసుకుంటే సరిపోతుంది. ఇక్కడ వచ్చేసి నేను మీడియం సైజ్ ఆనియన్స్ రెండు, ఒక నాలుగు పచ్చిమిర్చి, ముందుగా నానబెట్టుకున్న చింతపండు మన పులుపు తగ్గట్టుగా కొద్దిగా యాడ్ చేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి ఒక రెండు టమాటాలు, పెద్దవైతే రెండు, కొంచెం గ్రేవీ కావాలనుకున్న వాళ్ళు టమాటాలు ఆనియన్స్ చూసి యాడ్ చేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి కొంచెం మిరియాలు, నెక్స్ట్ వచ్చేసి ఒక రెండు లవంగాలు. ఎక్కువ కూడా అవసరం లేదు మసాలా, చాలా సింపుల్ మసాలా, చాలా ఈజీగా అండి. కొంచెం చిన్న చెక్క, దాల్చిన చెక్క, సింపుల్ మసాలా అండి. ఇలా ఒక్కసారి చేసి చూడండి, చాలా టేస్ట్ బాగుంటుంది. రైస్లో కానీ చపాతీలో కానీ ఎందులోకైనా బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, కొద్దిగా పసుపు, మన స్పైసీకి తగ్గట్టుగా పచ్చిమిర్చి యాడ్ చేసాం, మిరియాలు లవంగాలు ఇవన్నీ యాడ్ చేసాం కాబట్టి స్పైసీకి తగ్గట్టుగా కారాన్ని చూసి యాడ్ చేసుకుంటే సరిపోతుంది. కొద్దిగా కావాలంటే కొద్దిగా స్పైసీ తిన్నట్టుగా వేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి ఫైనల్లీ ధనియా పౌడర్ కొద్దిగా వేసేసుకుంటే సరిపోతుంది. ఫైనల్గా టేస్ట్కి తగ్గ సాల్ట్ వేసేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి ఇందులోకి మెయిన్ ఇంగ్రీడియంట్స్ రెండు ఉంటే వేసుకోండి, టేస్ట్ ఇంకా బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఒక గుప్పెడు కొత్తిమీర, ఒక గుప్పెడు కొత్తిమీర, ఒక కొంచెం పుదీనా ఆకులు కూడా వేసేసుకొని పట్టేసుకుంటే మిక్సీ చాలా బాగుంటుంది. మీరు ఎప్పుడైనా ట్రై చేస్తారా? ట్రై చేయకుండా డెఫినెట్గా ట్రై చేయండి. ఇవెల్లా బాగా మిక్సీ పట్టేసుకుంటే సరిపోతుంది. ఇంతేనండి, చాలా సింపుల్ మసాలాతోని ఈజీగా చేయొచ్చు. కొద్దిగా వాటర్ వేసుకొని మిక్సీ పట్టామనుకో ఈజీగా బ్లెండ్ అవుతుంది, చాలా బాగుంటుంది. మినిమం మ్యాక్సిమం ఒక ఫిఫ్టీన్ మినిట్స్లోనూ మనం ఎగ్స్ని ముందుగానే ఉడకపెట్టేసుకున్నాం అనుకో, ఈజీ మసాలా సింపుల్ వే అండి. అప్పుడప్పుడు ఎప్పుడైనా చుట్టాలు వచ్చినప్పుడు సింపుల్గా చేయాలనుకున్నప్పుడు ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. డెఫినెట్గా ట్రై చేయండి. వీడియో నచ్చితే నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే ట్రై చేసి మీకు రుచి ఎలా ఉందో తప్పకుండా ఫీడ్బ్యాక్ కామెంట్ చేయండి. మరిన్ని టేస్టీస్ అండ్ వెరైటీస్ రెసిపీస్ కోసం అయితే ఫుడ్ అబ్బాయి శ్యామలని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నెక్స్ట్ వచ్చేసి ఒక కడాయి తీసేసుకొని కర్రీకి దగ్గర కొంచెం ఆయిల్ నాకు ఎక్కువ పడిపోయింది, కొద్దిగా ఆయిల్ వేసేసుకొని మనం ముందుగా పట్టి పెట్టుకున్న మిక్సీ పట్టి పెట్టుకున్న గ్రేవీని ఉంది కదా, ఆ గొజ్జును అంతా వేసేసుకొని పచ్చివాసన వేసాం కాబట్టి పచ్చివాసన పోయే వరకు వేయించుకుంటే సరిపోతుంది. గుడ్లను అయితే నేను ముందుగానే ఉడకపెట్టుకున్నాను. ఆ గుడ్లకి ఘాట్లు పెట్టేసుకొని పెట్టేసుకుంటే సరిపోతుంది. వీటిని కూడా ఒక ఫైవ్ మినిట్స్ అన్న వేసాక ఉడకపెట్టుకోవాలి. ఉడకబెట్టుకోవడం వల్ల ఎగ్గులోకి మొత్తం కొంచెం పులుసు దిగుతుంది, టేస్ట్ చాలా బాగుంటుంది. మనం ఎగ్గు వేయించాల్సిన అవసరం కూడా లేకుండా పులుపు అందులోకి దిగిపోతుంది. ఇంతేనండి, మనకి ఎన్ని గుడ్లు కావాలో అన్ని గుడ్లు వేసేసుకొని గ్రేవీ ఎంత థిక్నెస్ కావాలనుకుంటే అంత థిక్నెస్ దగ్గరగా వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. ఇది వచ్చేసి జొన్న రొట్టె కానీ, రైస్లే కానీ, కలర్ రైస్, వైట్ రైస్ ఏదైనా డెఫినెట్గా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. నా మన ఛానల్ అయితే మొదటిసారిగా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching video. Bye bye.